క్రమశిక్షణ పేరుతో విద్యార్థినుల వెంట్రుకలు కత్తిరించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అల్లూరి జిల్లా జి.మాడుగుల కేజీబీవీ పాఠశాలలో స్పెషల్ ఆఫీసర్ సాయి ప్రసన్న విద్యార్థినుల వెంట్రుకలను కత్తిరించారు. పాఠశాలకు ఆలస్యంగా వచ్చారంటూ తొలుత విద్యార్థినులను ఎండలో నిలబెట్టారు. మధ్యాహ్నం బాలికలను పిలిచిన సాయి ప్రసన్న వారి కురులు కత్తిరించారు. కొందరు బాత్రూంలోకి పరుగులు పెట్టినా వారిని పట్టుకుని మరీ కత్తెరతో కత్తిరించారని విద్యార్థులు ఆరోపించారు. కొందరు అనారోగ్యంతో ఉన్నామని చెప్పినా వినిపించుకోకుండా క్రమశిక్షణ చర్యల పేరుతో వేధించారని, ఈ విషయం బయటకు చెబితే చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని వాపోయారు. క్రమశిక్షణ పేరుతో ఇలాంటి చర్యలు పాల్పడటం ఏమిటని విద్యార్థినుల తల్లిదండ్రులు ప్రశ్నించారు.
నిల్చోబెట్టిన తర్వాత కెమిస్ట్రీ మేడం క్లాస్కి తీసుకెళ్ళారు సార్. క్లాస్ తీసుకెళ్తే క్లాస్లో ఉండాను సార్. క్లాస్ అయిపోయిన తర్వాత లంచ్ అవర్కి వచ్చాను సార్. వచ్చి లంచ్ అప్పుడు కరెంట్ లేదు sir, water problem sir. Water కనీసం బయటకు వెళ్ళాను సార్. సగం మంది ఇక్కడ కూర్చొని ఉంటే వాళ్ళకి నిల్చోబెట్టి హెయిర్ కట్ చేస్తారు sir.
ఎవరెవరికి?
Twenty three members twenty three members చాలా లాంగ్ లాంగ్ లాంగ్గా హెయిర్ సార్.
అవును సార్.
చాలా పొడవు.
చాలా ఈ అమ్మాయి మొక్కు సార్.
మొక్కుందా?
అవును సార్. ఈ అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది సార్. పడిపోయి
సార్ నిన్న
పిడిసొచ్చింది అయిపోతే కూడా
బ్రీతింగ్ సరిగా ఇదవ్వలేదు సార్. సో మేడం తన దగ్గర వెళ్తే పట్టించుకోవద్దు అవన్నీ.
ఓవర్ యాక్షన్ చేస్తుంటే ఎవరు పట్టించుకోకండి అని చెప్పారు సార్. కట్ చేస్తే మళ్ళీ అవంతా సాఫ్ట్ గా లేదు సార్. మళ్ళీ స్ట్రైట్ గా కట్ చేసుకోవడానికి ఇంత హెయిర్ పోయింది సార్. సార్ పరిగెత్తి సార్ పరిగెత్తి పరిగెత్తి కట్ చేస్తారు సార్.
ఒక అమ్మాయి బాత్రూమ్ లో ఉండింది సార్. ఆ అమ్మాయి కూడా పిలిపించి మరి.
దాక్కున్న వాళ్ళకి అందరికీ చంపేస్తామని చెప్పారు.